హలో ఫ్రెండ్స్, నమస్తే. బీఆర్ఎస్పై విరుచుకుపడ్డ సీఎం రేవంత్ రెడ్డి. అసెంబ్లీలో బీఆర్ఎస్ నేతలపై ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి తీవ్రస్థాయిలో విరుచుకుపడ్డారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్ర సాధనలో ఉద్యమ స్ఫూర్తి నింపిన అందెశ్రీ కవితను ప్రస్తావించారు. తెలంగాణ ప్రజలు ఇచ్చిన విలక్షణ తీర్పు, కుటుంబ పాలనకు వ్యతిరేకంగా ఇచ్చిన తీర్పు, కుటుంబాలకు వ్యతిరేకంగా ప్రజలు ఇచ్చిన తీర్పును గౌరవించాలన్న ఆలోచన విపక్షానికి లేదని విమర్శించారు. బీఆర్ఎస్ సభ్యులు తెలంగాణ ప్రజలను నిరాశపరిచారు. బీఆర్ఎస్ పార్టీ కుటుంబ పాలనకే పరిమితమవుతుందని మరోసారి నిరూపించారని మండిపడ్డారు. బీఆర్ఎస్ వాళ్ళు ఇలానే ఉంటే వారిని ఎక్కడికి పంపించాలో ప్రజలు తెలుసని వ్యాఖ్యానించారు. గడీలు బద్దలుగొట్టి ప్రజావాణికి జనం క్యూ కడుతుంటే బీఆర్ఎస్ నేతలు భరించలేకపోతున్నారని సీఎం రేవంత్ రెడ్డి ఆరోపించారు. బీఆర్ఎస్ హయాంలో ప్రగతి భవన్లోకి ఎవరికీ అనుమతి ఇవ్వలేదని సీఎం రేవంత్ రెడ్డి తెలిపారు. ప్రగతి భవన్ ముందు గద్దర్ గంటల తరబడి నిరీక్షించినా లోనికి అనుమతించలేదని పేర్కొన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలో వచ్చిన వెంటనే ప్రగతి భవన్ ఇనుప కంచెను బద్దలుగొట్టామన్నారు. ప్రగతి భవన్లోకి నాలుగు కోట్ల మందికి అవకాశం కల్పించాం, తమది ప్రజాప్రభుత్వమే అన్నారు. పదేళ్లలో ఒక్క అమరవీరుడి కుటుంబాన్నైనా ప్రగతి భవన్లోకి రానిచ్చారని రేవంత్ రెడ్డి బీఆర్ఎస్పై తీవ్ర స్థాయిలో దుయ్యబట్టారు. నిండు సభలో ప్రజాస్వామ్యం కూని చేశారు. కోమటిరెడ్డి, సంపత్ లాంటి వాళ్ళు బయటకు గెంటేసిన ప్రభుత్వం మీదని బీఆర్ఎస్పై మండిపడ్డారు. నిరసన తెలిపినందుకు సభ్యత్వం రద్దు చేసిన చీకటి రోజు కూడా ఈ సభలోనే జరిగిందని సీఎం రేవంత్ రెడ్డి తెలిపారు.